జరిగింది. సారంగాపూర్ మండలం మహబూబ్ ఘాట్స్ దగ్గర ముస్కాన్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో 20 మందికి గాయాలు కాగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను నిర్మల ఆసుపత్రికి తరలించారు. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులున్నారు.
मुतालबा कर रहे हैं कि ऐसे मौक़ों पर जो डॉक्टर्स यहाँ पे जॉब करते हैं वो लोगों को फ़ौरन नींद में से उठ के आ जाना चाहिए, जबकि आम पब्लिक आम का जो ह्यूमैनिटी ग्राउंड्स पे आके यहाँ पे खिदमत अंजाम दे रहे। तो हमारी रिक्वेस्ट है सुपरिटेंडेंट एरिया हॉस्पिटल अपना फ़ोन उठाए, उठा के कम से कम ऐसे मौक़ों पे तो रिस्पांस देना चाहिए। तो आप फ़ौरन DMHO को बोला गया तो अभी भेज रहा हूँ बोल रहे, जबकि यहाँ पे के पूरे प्राइवेट हॉस्पिटलों में काम करने वाले भी आके यहाँ पे खिदमत अंजाम दिए। ऐसे मौके पे खिदमत नहीं करे तो फिर कहीं को अपने पास एरिया हॉस्पिटल कहीं को या यहाँ पे मेडिकल कॉलेज कहीं को। से मुतालबा कर रहे हैं कि ऐसे मौक़ों पर जो डॉक्टर्स यहाँ पे जॉब।
నిర్మల్ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. సారంగాపూర్ మండలం మహబూబ్ ఘాట్స్ దగ్గర ముస్కాన్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
Okay, thank you Chandu. అయితే ఏదైతే అర్ధరాత్రి ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ కు ప్రయాణం అవుతున్న ముస్కాన్ ట్రావెల్స్ బస్సు అయితే 40 మందితో కూడిన ఈ బస్సు అయితే అర్ధరాత్రి ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ కి అయితే బయలుదేరింది. దీంట్లో 40 మంది ప్రయాణికులు అయితే ప్రయాణిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం మహబూబ్ ఘాట్ సెక్షన్ వద్ద అయితే ఒకటేసారి బస్సు అతి వేగంగా వచ్చి బోల్తా పడ్డట్టయితే సమాచారం ఉంది. ఆ బోల్తా పడడంతో ఒకటేసారిగా దాంట్లో ఉన్న 40 మందితో పాటు 40 మంది ప్రయాణికులు ప్రయాణిస్తుండగా దాంట్లో 23 మందికి అయితే గాయాలైనాయి. అయితే వారిని అక్కడే ఉన్న ప్రభుత్వ స్థానిక ఆసుపత్రికి అయితే తరలించారు. ఇద్దరికి మెరుగైన వైద్యం కోసం అయితే హైదరాబాద్ కి అయితే తరలిస్తున్నారు. అయితే మార్గ మధ్యంలో అయితే 28 సంవత్సరాలకు చెందిన ఫర్హాన్ అనే మహిళ అయితే మృతి చెందినట్టు సమాచారం. ఇక సంఘటన స్థలంలో పోలీసులు చేరుకుని ఒకటేసారిగా ఇటు క్షతగాత్రులను కానీ ఇటు ప్రయాణికులు కానీ సురక్షితంగా ఉంచ ప్రయత్నం చేసేందుకైతే పోలీసులు అయితే స్థానిక చర్యలు చేపట్టారు. వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అదే మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ అయితే తరలించే మార్గం మధ్యలో అయితే ఒక మహిళ చనిపోయినట్టు సమాచారం. అసలు ఇది అతి వేగంగా రావడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని ప్రయాణికులు అయితే ఆరోపిస్తున్నారు. ఒకటేసారి ఘాట్ సెక్షన్ వద్ద అతి వేగంగా వచ్చి బస్సు బోల్తా పడడంతో ఈ ప్రమాదం జరిగినట్టయితే అందులో ఉన్న ప్రయాణికులు అయితే ఆరోపిస్తున్నారు. ఏదేమైనా అర్ధరాత్రి ఇలా ఘటన జరగడం మాత్రం కొంచెం విషాదఛాయలు అయితే నెలకొన్నాయి. ఇటు నిర్మల్ జిల్లాతో పాటు ఇటు ఆదిలాబాద్ జిల్లాలో కూడా కొంచెం తీవ్ర ఆందోళన అయితే గురవుతున్నారు. ఇటు ప్రయాణికులు అయితే భయాందోళన గురవుతున్నారు. Chandu.
Chandrasekhar, thank you. Right, thank you.